ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడు, అందరికీ ప్రేస్లాట్. నీకున్న బలమైన దర్శనాన్ని, ఉన్నతమైన ఆశయాలను ఎవరైనా హేళన చేస్తున్నారా? క్రీస్తు ప్రభు మీద ఆనుకొనుట ద్వారా నువ్వు పొందుకున్న ఆత్మబలాన్ని, ధైర్యాన్ని ఎవరైనా చులకన చేస్తున్నారా? మొక్కవని ధైర్యంతో, అచంచల విశ్వాసముతో అడుగులు ముందుకు వెయ్యి. ఈరోజు నిన్ను వెనకకు లాగాలని విశ్వప్రయత్నాలు చేసిన వారే నీతో కరచాలనం చేయడానికి పోటీ పడాలి. నువ్వు ఆనందంగా బ్రతికే విధానం చూసి జీవితం యొక్క విలువ వారికి తెలియాలి. నిన్ను ఈ లోకంలో కృంగదీసే విషయమై ఏదీ లేదని తెలుసుకున్న రోజు నువ్వు విజయాన్ని విజేతవు. విజయం అంటే కేవలం సిరి సంపదలు కూడబెట్టడం కాదు, నీతితో సింహాంసల ధైర్యంగా జీవించగలడం అనేది తెలుసుకుంటారు. హల్లెలూయా.